Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ప్రిసైడింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు ఎంపీడీఓ వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రిసైడింగ్ అధికారులు ఎన్నికల్లో బ్యాలెట్ బాక్సులను ఉపయోగించి సమయంలో తీసుకోవాల్సిన విధి విధానాలపై మాస్టర్ ట్రైలర్స్ బాలరాజు, రామ్ గోపాల్ రెడ్డిలచే శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంఈఓ దేశిరెడ్డి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి ఇద్దరు అధికారులు గైర్హాజరు కావడం జరిగిందని, ఈ విషయం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఎన్నికల విధుల్లో అపాయింట్మెంట్ అయిన ప్రతి ఉద్యోగి ఖచ్చితంగా ఎంపీడీఓ వద్ద రిపోర్ట్ చేయాలని సూచించారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీఓ ప్రభాకర్ రావు, ఆయా కళాశాలల పాఠశాలల అధ్యాపకులు పలువురు పాల్గొన్నారు.
నేడు నంగునూరు మండల రైతు వేదికలో ఎంపీడీఓగా నంగునూరు గారి ఆధ్వర్యం లోపల అందరి ప్రెసిడింగ్ ఆఫీసర్స్ కు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ శిక్షణలో మరి వివిధ కార్యాలయాల నుంచి, అదేవిధంగా పాఠశాల నుంచి సరిపోయే సంఖ్యలో మరి ట్రైనింగ్ కు రావడం జరిగింది. ఒక ఇద్దరు మాత్రమే వివిధ కారణాల వల్ల యాబ్సెంట్ కావడం జరిగింది. కాబట్టి యాబ్సెంట్ యొక్క పేర్లను గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే విధుల్లో అపాయింట్మెంట్ కావడం జరిగిందో వారందరూ కూడా తప్పకుండా మరి ఎంపీడీఓ గారికి రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎక్కువ మంది సిబ్బంది అవసరం కాబట్టి తప్పనిసరిగా మరి అందరు కూడా రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అదే మాదిరిగా ఈరోజు రైతు వేదికలో మనకు గౌరవ ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, మాస్టర్ ట్రైనర్స్ కూడా దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా before poll, during the poll, after poll విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది. మరి పాల్గొన్నటువంటి ప్రతి ప్రెసిడింగ్ ఆఫీసర్కు వారికి ఉన్నటువంటి డౌ డౌట్లను కూడా నివృత్తి చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఈరోజు మరి ఉదయం పూట అందరి ప్రెసిడింగ్ ఆఫీసర్లకు సజావుగా శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాను.